ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. తారాశశాంకము అంతిమ భాగము. శ్రీదేవీ భాగవత అంతర్గతం. బృహస్పతిని ఓదార్చి దేవేంద్రుడు ఆ క్షణంలోనే ఒక సమర్థుడు విచక్షణుడు అయిన దూతను పిలిచి చంద్రుడి దగ్గరికి పంపించాడు. అతడు వెళ్ళి చంద్రుడితో దేవేంద్రుడి మాటగా ఇలా చెప్పాడు. చంద్ర, నన్ను ఇంద్రుడు పంపించాడు. ఆయన నీకు చెప్పిరమ్మన్నది చెబుతున్నాను, విను. నువ్వు ధర్మం తెలిసిన వాడివి, నీతి నియమాలు ఎరిగిన వాడివి. నీ తండ్రి అత్రి మహర్షి ధర్మాత్ముడు. నువ్వు నిజమైన పనులు చేయకూడదు. ఎవరి భార్యను వారు కాపాడుకోవటం లోకరీతి కర్తవ్యము. రీతిని తప్పితే కలహం తప్పదు. నీ భార్యను కాపాడుకోవటంలో నువ్వు ఎలా శ్రద్ధ వహిస్తావో, యత్నపరుడివై ఉంటావో బృహస్పతి అలాగే. ఆత్మవత్ సర్వభూతాని అనే మాటను గుర్తు చేసుకో. ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించు. దక్ష ప్రజాపతి కూతుళ్ళు 27 మంది నీకు భార్యలుగా ఉన్నారు. చాలలేదా? గురుపత్ని కావలసి వచ్చిందా? అంతగా కావలసి వస్తే అందచందాలకు శృంగార విలాసాలకు పెట్టింది పేరైన మేనకాది అప్సరసలు ఉన్నారు. స్వేచ్ఛగా వారిని అనుభవించు. గురుపత్ని మాత్రం విడిచిపెట్టు. నీ వంటి వివేకవంతుల అధికారాలు అహంకరించి ఇలా జుగుప్సితమైన పనులు చేస్తే అజ్ఞులకు అది ఆదర్శమై వారు అనుకరించరు. అప్పుడు సమాజం ఏమైపోవాలి? ధర్మం మంటగలిసిపోదు. అందుచేత ఓ చంద్రమా, గురుపత్నిని వెంటనే విడిచిపెట్టు. నీ కారణంగా దేవతలలో దేవతలకు కలహం జరగకుండా చూడు. దూత చెప్పిన ఇంద్ర సందేశాన్ని సోముడు శ్రద్ధగానే ఆలకించాడు. కానీ పెడచెవిన పెట్టాడు. కొంచెం కోపావిష్టుడయ్యాడు. ప్రతి సందేశం పంపించాడు. దేవేంద్ర, నువ్వు సర్వధర్మజ్ఞుడివి, దేవతలకు స్వయంగా అధిపతివి. నీ పురోహితుడు కూడా అంతటివాడే. మీ ఇద్దరి మతి ఒక్కలానే ఉంది. ఎదుటివారికి నీతులు చెప్పటంలో అందరూ ఘనాపాటీలే. తమ దాకా వస్తే మాత్రం అందరికందరే. చెప్పింది చేసేవాడు కలికానికైనా కనపడు.
శతక్రతు, బార్హస్పత్యుడు రచించిన ధర్మశాస్త్రం ఒకటి ఉంది. ఒక్కసారి దాన్ని పరిశీలించు. నేను చేసిన పనిలో తప్పే ఉంది. నన్ను కామించిన స్త్రీనే నేను అనుభవిస్తున్నాను. పైగా బలవంతులకి ఏదైనా స్వకీయమే, దుర్బలులకు ఏదీ స్వకీయం కాదు, కానేరదు. స్వీయ పరకీయ అంటూ గీతలు గీసుకోవటం బుద్ధిహీనులు పెట్టుకునే ఒట్టి భ్రమలు. తార పూర్తిగా నా పట్ల అనురక్త, అంతేకాదు గురుడి పట్ల అంతగానూ విరక్త. ధర్మమను న్యాయమను అనురక్తను ఎలా విడిచిపెట్టమంటావు? రక్తి ఉన్న చోట కలయిక తప్పదు, విరక్తి ఉన్న చోట విడిపోక తప్పదు. రక్తురాలితోనే కదా కలయిక, విరక్తురాలితో కుదురుతుందా? ఈ వరారోహను మాత్రం విడిచిపెట్టను, బృహస్పతికి అప్పగించను. సహస్రాక్ష, నువ్వు అధీశ్వరుడివి, నీ ఇష్టం, ఏది చెయ్యాలనుకుంటే అది చెయ్యి. దూత, వెళ్ళు, ఇలాగని చెప్పు. చంద్రుడు పంపిన ప్రతి సందేశాన్ని దూత వచ్చి యథాతథంగా వినిపించాడు. ఇంద్రుడు క్రుద్ధుడయ్యాడు. వెంటనే సైన్యాన్ని సమాయత్తపరిచాడు. ఈ వార్త రాక్షస గురువు శుక్రాచార్యుడికి తెలిసింది. అతడికి బృహస్పతిపై అనాదిగా ద్వేషం. చంద్రుడి దగ్గరికి గబగబా పరిగెత్తుకెళ్ళాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ తారను విడిచిపెట్టవద్దు, ఒకవేళ యుద్ధమే వస్తే నా మంత్రశక్తితో నీకు సహాయపడతానని చంద్రుడికి మద్దతు ప్రకటించాడు. విషయం శంకరుడికి తెలిసింది. చంద్రుడికి బాసడగా నిలుస్తానన్నాడు. కట్ట కడపటికది దేవదానవ సంగ్రామంగా రూపుదాల్చింది. యుద్ధం ప్రారంభమైంది. తారకాసుర యుద్ధంలాగా సంవత్సరాలు సాగింది. బ్రహ్మదేవుడు పరిస్థితి గమనించాడు. ఇరుపక్షాల వారిని శాంతింపజేయాలనుకున్నాడు. హంసారూఢుడై ఆకాశమార్గాన వచ్చి రణస్థలిపై నిలిచాడు. చంద్ర, గురుపత్నిని విడిచిపెట్టు, లేదంటే విష్ణుమూర్తిని పిలిచి నిన్ను మసి చేయిస్తాను, క్షయింపజేయిస్తాను. శుక్రాచార్య, ఏమిటి అన్యాయం? సహవాస దోషం సంక్రమించినట్టుందే నీకు కూడా. బ్రహ్మదేవుడి గద్దింపు వినగానే శుక్రుడు పరుగు పరుగున చంద్రుణ్ణి సమీపించాడు. బాబు చంద్ర, తారను బృహస్పతికి అప్పగించేసేయమని మీ తండ్రి అత్రి మహర్షి అభిప్రాయం కూడా. ఇప్పుడే నాకు కబురు పంపించాడు, అప్పగించేసేయ్ అన్నాడు. సరే అన్నాడు శశి. అప్పటికే గర్భవతిగా ఉన్న తారను తీసుకువచ్చి బృహస్పతికి అప్పగించాడు. అతడు సంతోషంగా భార్య తారను స్వీకరించి ఇంటికి తీసుకువెళ్ళాడు.
అతడు సంతోషంగా తారను స్వీకరించి భార్యను ఇంటికి తీసుకువెళ్ళాడు. యుద్ధం ముగిసింది. దేవదానవులు ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. విరించి బ్రహ్మలోకానికి, శంకరుడు కైలాసానికి నిష్క్రమించారు. కాలం గడిచింది. నెలలు నిండాయి. ఒక మంచి రోజున, ఒక మంచి ముహూర్తాన తార బిడ్డను ప్రసవించింది. చందమామ లాంటి మగబిడ్డ జన్మించాడు. బృహస్పతి సంబరపడ్డాడు. నిస్సంకోచంగా యథావిధిగా జాతకర్మలు జరిపించాడు. పుత్రుడు పుట్టాడని చంద్రుడికి తెలిసింది. దూతతో వర్తమానం పంపించాడు. బృహస్పతి, వీడు నీ కొడుకు కాదు, నాకు పుట్టినవాడు. జాతకర్మలను నువ్వు ఎలా చేస్తావు? శాస్త్రప్రకారం నేనే చెయ్యాలి. దూత చెప్పిన ఈ మాటలకు బృహస్పతి కణకణలాడాడు. మతి లేకపోతే సరి, వీడు నా కొడుకు, నా పోలికలే కనపడుతున్నాయి, సందేహం లేదు పొమ్మన్నాడు. వివాదం చెలరేగింది. గాలివానైంది. దేవదానవులు మళ్లీ మోహరించారు. శాంతికాముకుడై చతుర్వదనుడు స్వయంగా మళ్లీ వచ్చాడు. ఇరుపక్షాలను వారించాడు. తారను రహస్యంగా పిలిచి అడిగాడు. నీకు నిజం తెలుసు కదా, వీడు ఎవరి కొడుకో చెప్పు అన్నాడు. తార సిగ్గుపడింది, తలదించుకుంది. క్రీగంట నేలచూపులు చూస్తూ సన్న గొంతుతో మెల్లగా చెప్పింది, చంద్రుడి కొడుకేనంది. చందమామ ఎగిరి గంతు వేశాడు. పుత్రుడిని చంకర పెట్టుకొని వెళ్ళిపోయాడు. బుధుడు అని ముద్దుగా పేరు పెట్టుకున్నాడు. ఇది బుధోత్పత్తి కథ. బుధుడు గురుక్షేత్రంలో సోముడి వల్ల జన్మించాడు. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.